ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఊహించని రాజయోగం పొందుతావు, వెంటనే సాక్షాత్తు కేసరి నందనుడిని తాకి చూడు, అదృష్టం దక్కించుకో అని చెప్పి ఈ శనివారం నాడు మనందరి కోసం బాబాగారు చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో బాబాగారు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, ఈరోజు మనందరి కోసం ఎలాంటి సందేశం తీసుకొచ్చారో తెలుసుకోవాలంటే బాబాగారి ఆంతర్యం తప్పకుండా విని తెలుసుకోవాలి. ఎందుకంటే బాబాగారు ఏది చేసినా మన మంచికే చేస్తారు. మనం ఏదైనా కష్టంలో బాధపడుతూ ఉంటే ఇది ఎందుకొచ్చిందా అని మదన పడుతూ ఉంటాం. కానీ భగవంతుని ముందు కూర్చుని ఏడుస్తున్నప్పుడు తప్పకుండా ఏదో ఒక రూపంలో బాబాగారు మనకు సమాధానమిస్తారు. కానీ ఒక్కొక్కసారి అది గ్రహించలేకపోతాం. మరి ఈరోజు బాబాగారు అంత గొప్ప సందేశాన్ని మనందరి కోసం అందించడానికి వచ్చారండి. తల్లి, నీ కోరిక ఎందుకు తీరట్లేదా బాబా అని ప్రతీ క్షణం అడుగుతున్నావే, నీ మనసులో ఆవేదన నాకు అర్థమవుతుంది. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. నీ జీవితం మారబోతుంది. నువ్వు సుఖంగా ఉండే రోజులు రాబోతున్నాయి. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకుంటే నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకే చేరుస్తుంది. ఎప్పటికీ కింద పడేలా చేయదు. తల్లి, నువ్వు నీ సంస్కారాన్ని పోగొట్టుకోవద్దు. నీకెవరి మీదైనా కోపం వస్తే ముందు నీకు నువ్వు కోపాన్ని తెచ్చుకో. నువ్వేంటి నీ అంతరాత్మ నడుగు. అసలు నీకు ఎవరి మీదో ఎందుకు కోపం వస్తుంది? ఎవరో ఏదో అన్నారని నువ్వు కోపగించుకొని నీ మనస్సుని బాధ పెట్టకు. మన సంస్కారం చెప్తుంది కుటుంబం ఎలాంటిదో. మనం మాట్లాడే మాటలు చెప్తాయి నీ స్వభావం ఎలా ఉంటుందో. మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో. మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతుందో. మన వినయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో. మరి నువ్వు నీ సంస్కారాన్ని ఎక్కడ దాచావు? నువ్వు ఎలా బ్రతకాలి అనుకున్నావు? నీ కోరికలు ఎందుకు తీరట్లేదు? ముందు అది ఆలోచించు. నీ మనస్సుని ఒక్కసారి అడిగి చూడు. నీకేం కావాలి అన్నది నీకే తెలుస్తుంది. ఈరోజు నువ్వు నా ముందు కూర్చుని ఏడుస్తున్నావే, ఇదొక పరీక్ష అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నీ జీవితంలో నువ్వు నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది తల్లి. ఈరోజు కష్టం వచ్చింది కదా అని కుమిలిపోతున్నావు, కానీ ఈ కష్టమే నిన్ను రేపటి రోజున సుఖాల వైపు నడిపిస్తుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, కష్టాలలో ఉన్నప్పుడు నువ్వు ఎలా బ్రతికావో, సుఖాలు వచ్చినప్పుడు కూడా ఆ రోజులలో కూడా నువ్వు అంతే ఆనందంగా ఉండి ఏది కూడా మర్చిపోకుండా గడపాలి. అహంకారంతో విర్రవీగకూడదు. ఎవరినో నమ్ముకుని ఏదో చేసేద్దాం, ఏదో అయిపోదాం అనుకోకూడదు. ఇది సినిమా లాంటిది కాదు. జీవితం నీ కోసం నువ్వు తప్ప ఎవ్వరూ నిలబడరు. కాబట్టి నువ్వే ఏదైనా సరే నిలబడి గెలిచి సాధించాలి. అంతేకాని ఆ రోజుల్లో ఎన్నో కష్టాలు పడి ముందుకు సాగితే తప్ప జీవనం సాగేది కాదు. కానీ ఈరోజు చాలా తేలికగా డబ్బుని సంపాదించగలుగుతున్నారు. కానీ అదే డబ్బు కోసం ఎంతటి బంధాన్నైనా దూరం చేసుకోగల శక్తి ఉంది ఈ రోజుల్లో. అదేంటో తెలియదు కానీ ప్రతి మనిషి చేసిన తన తప్పులను బీరువాలో బాండు పత్రాల్లా దాచుకుని ఇతరులు చేసిన తప్పులు ప్రచార పత్రాల్లా వీధుల్లో పంచి ప్రచారం చేస్తారు. మరి జీవితం ఇంత ఘోరంగా కనిపిస్తుంటే నువ్వు ఎందుకు ఇంత బాధని గుండెల్లో పెట్టుకొని ఒక బంధం కోసం ఎదురు చూస్తున్నావు? ఆ బంధం నిన్ను చేరాలి అంటే నువ్వు ఎన్నో కష్టాలు పడాల్సి వస్తుంది. తల్లి, ఒక్కటి గుర్తు పెట్టుకో, జీవితంలో ఏ బంధము నీ తోడుగా ఉండదు. నీ తోడుగా ఉండేది, శాశ్వతంగా ఉండేది దైవం ఒక్కటే. దైవాన్నామస్మరణ చేస్తూ ముందడుగు వేయి. ఎవ్వరిని నమ్మవద్దు, దైవాన్ని నమ్ముకో. ఎప్పుడూ దైవాన్ని అంటిపెట్టుకొని ఉండు. ఈరోజు నీ కోసం ఇంత గొప్ప శుభవార్తని అందిస్తున్నాను. తల్లి, నువ్వు అనుకున్నది సాధించాలి. నీ జీవితంలో నువ్వు ముందడుగు వేయాలి. నేను ఒక గొప్ప స్థాయిలో నిలబడాలి అంటే ముందు నువ్వేంటి అన్నది గుర్తుపెట్టుకో. గాలి మన కంటికి కనిపించకపోయినా మనకు ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే మంచి పనులు 10 మందికి తెలియకపోయినా పర్వాలేదు, కానీ మనం చేసే సాయం వలన ఒకరి జీవితంలో అయినా సంతోషం వస్తే చాలు. అది గుర్తుపెట్టుకో. నువ్వు నీలా బ్రతకడం నేర్చుకో. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం ఎప్పుడూ కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్ట ఇష్టాలు ఏంటి అన్నది మనకి మాత్రమే తెలుసు. కాబట్టి ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి నీ గమ్యం ఏంటి అనేది నీకే తెలియకుండా పోతుంది. కాబట్టి ఒకరి కోసం బ్రతకడం మానేయ్. ఉన్న వాటి విలువ అవి మన దగ్గర ఉన్నంత వరకు అర్థం కావు. ఒకసారి అవి చేజారిన తర్వాత అర్థమైనా ఏం చేయలేం. అది కాలమైనా సరే, స్నేహితులైనా సరే, బంధువులైనా సరే, చివరికి వస్తువులైనా సరే. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు తల్లి. మనం ఇప్పుడు బాధపడుతూ ఉండవచ్చు, కానీ మనం బాధ పెట్టకపోయినా సరే మనల్ని బాధ పెట్టిన వారు బాధపడే ఒక రోజు ఖచ్చితంగా వస్తుంది. నువ్వేమీ బాధపడవద్దు. మనసులో కల్మషం లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా మాట్లాడుతారు. తల్లి, అందరినీ గుడ్డిగా నమ్మవద్దు. ఎందుకంటే మనిషి అవసరం ఉంటేనే నాకు నువ్వే అంతా అంటాడు, అవసరం తీరాక నువ్వెంత అంటాడు.
ఈ లోకంలో మన కన్నీళ్లను ఎవరూ గమనించకపోవచ్చు, మన బాధను ఎవ్వరూ గుర్తించకపోవచ్చు, మన కష్టాల్ని ఎవ్వరూ తీర్చకపోవచ్చు. కానీ అందరూ మన తప్పుల్ని వెతికే పనిలో మాత్రమే ఉంటారు. అలాంటి బంధం కోసమా నువ్వు ఆరాటపడటం? అలాంటి బంధమా నీకు కావలసింది? నీకు కావలసింది అలాంటి బంధం కాదు తల్లి. నువ్వు దైవాన్ని అంటి పెట్టుకోవాలి, దైవాన్ని నమ్ముకోవాలి. అంతేకాని బంధాలను, బంధుత్వాలను కాదు, మనుషులను అంతకంటే కాదు. మనమంటే ఇష్టం ఉన్నవారు మన మాటల వెనుక బాధను మాత్రమే అర్థం చేసుకుంటారు. అదే మనమంటే ఇష్టం లేని వారు ప్రతి మాటలోనూ తప్పులను మాత్రమే వెతకగలుగుతారు. అలాంటి వారి కోసం నువ్వేమీ పాకులాడకు తల్లి. ఈ మాటలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటి రోజులలో ఒంటరిగా ఉండటమే మంచిది. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉన్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటివారికి చెడుగానే అర్థమవుతుంది. అదేంటో అది మన కర్మ అని మనం అనుకుంటాం. కానీ కాలమే అలా ఉంది. కాలం కలిసి రాకపోతే అనవసరం లేని విషయాలకు కూడా మనం మాటలు పడాల్సి వస్తుంది. ఈ రోజుల్లో మాట కన్నా మౌనమే ఎంతో మేలు అనిపిస్తుంది. సహనంతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. మనవారైనా పరాయివారైనా ఎవ్వరైనా సరే చులకనగా చూడకూడదు. సహనం నశించి వారు తిరిగి హేళన చేస్తే భరించలేనంత కష్టాన్ని అనుభవించవలసి వస్తుంది. తల్లి, కాలం మనది కానప్పుడు ఎంగిలి విస్తరాకు కూడా ఎగిరెగిరి పడుతుంది. మౌనంగా ఉండటం ఉత్తమం. తల్లి, తాము గొప్పగా జీవిస్తున్నామని తోపు తురుములని మీ హుందాతనాన్ని తెలపటానికి మరో కుటుంబాన్ని హేళన చేస్తూ మాట్లాడకూడదు. ఆది సంస్కారం, సభ్యత లేనివారు ఇలానే హేళన చేసి బ్రతుకుతారు. ఈ రోజుల్లో నటించేవారు నలుగురితో బాగానే ఉన్నారు. యథార్థంగా మాట్లాడేవారు ఒంటరిగా బ్రతుకుతున్నారు. అందుకే పెద్దలు ఊరికే అనలేదు, యథార్థవాది లోక విరోధి అని. నిందించడం తేలిక, నిందను భరించడం చాలా కష్టం. నీతులు వల్లించడం తేలిక, ఆచరించడం చాలా కష్టం. అబద్ధం చెప్పడం తేలిక, నిజాన్ని దాచడం ఎంతో కష్టం. తల్లి, నువ్వు ఏది భరించాలన్నా కూడా సహనం, ఓర్పు ఉండాలి. అవి ఉంటేనే నువ్వు ముందుకు వెళ్ళగలుగుతావు. ఈరోజు నీకు ఈ Sai సాక్షాత్తు కేసరి నందనుడి రూపంలో వచ్చాడు. అంటే అంజన్న రూపంలో వచ్చాడు, నీకు అదృష్టం తెచ్చాడు. మరి ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? రాజయోగం నీ కళ్ళ ముందే ఉంది, ఎందుకు ఇంత బాధ? తల్లి, నువ్వు నిశ్శబ్దంగా అన్నీ చూస్తూ ఉండు, ఏదైనా సరే నీకు మంచే జరుగుతుంది. తల్లి, తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగే ఉంటుంది, మునపటిలా అనిపించదు. అందుకే తెంపుకునే ముందు ఆలోచించాలి. అది దారమైనా సరే, బంధమైనా సరే. మన కంటితో చూడని, చెవితో వినని వాటిని నమ్మకూడదు. వాటిని ఇతరులతో అసలు పంచుకోకూడదు. ఎందుకంటే అసూయ పరులు చెప్పే అబద్ధాల వల్లే అనుబంధాలు చచ్చిపోతున్నాయి. ఇంకా మన కంటితో చూసినవి కూడా ప్రతి ఒక్కటి నిజం కాకపోవచ్చు. సూటిగా మాట్లాడే వారి మాటలు ఆసుపత్రిలో వేసే సూదిలానే ఉంటాయి. మొదట్లో నొప్పిగానే ఉంటుంది, కానీ ఆ నొప్పి మనల్ని బాధ పెట్టడానికి కాదు, మనల్ని బాగుండేలా చేయడానికి మాత్రమే ఆ నొప్పి కనిపిస్తుంది. మరి నీకు ఈ Sai కూడా ఇచ్చే సందేశం అలాగే ఉంటుంది. సూదిలాగా నీకు గుచ్చుకునేలా ఉంటుంది, కానీ నువ్వు భరించక తప్పదు. ఈరోజు ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నీకంటే మరో అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండరు. మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్ళమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతికేయడం కూడా మంచిదే. మరి నువ్వు అలా ఎందుకు బ్రతకకూడదు? నువ్వు నీలా బ్రతికితేనే నీకు ఆనందం వస్తుంది. నీ ఆరోగ్యం బాగుండాలంటే ముందు నీ మనసుని ఆనందపరచు, సంతోషంగా ఉండేలా చూడు. ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. నీ కోరిక కోసమంటావా, నీ కోరిక తీరట్లేదంటావా, అది నేను చూసుకుంటాను. నీ సాయికే వదిలే. నీ Sai పాదాల ముందు కూర్చున్నావు, Sai పాదాలను పట్టుకుని అడుగుతున్నావు. ఈరోజు Sai కేసరి నందనుడి రూపంలో వచ్చి నీకు ఈ మాటలు పలుకుతున్నాడు. ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు తల్లి. అందరూ మనవాళ్లే అని వాళ్ళు మంచి కోసమే ఏదైనా చెప్తే మనం చెడ్డవాళ్ళమైపోతాం. అలాంటి వాటిలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఒకరిని అభిమానించడంలో తప్పులేదు, కానీ తను ఏం చేసినా మూర్ఖంగా సమర్థించడం మాత్రం తప్పవుతుంది. మనిషికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన మాత్రం ఉండకూడదు తల్లి. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ స్వభావం మాత్రం ఉండకూడదు. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తిని ఎన్నటికీ వదులుకోవద్దు. ఎందుకంటే ఏదో ఒక రోజు తెలుస్తుంది, రాళ్లను పోగు చేస్తూ ఒక వజ్రాన్ని కోల్పోయావు అని. తల్లి, ఇతరులకు నీతులు చెప్పడం ఆపేయాలి. నీతో నీతులు చెప్పించుకునే స్థితిలో లేరు ఎవ్వరు. ఈ కాలం కలికాలం తల్లి. ఈరోజు నువ్వు కష్టపడితే రేపు సుఖపడవచ్చు అని చాలామంది అంటారు, కానీ ఇదే మాట చచ్చే వరకు అనుకుంటూ పోవడమే తప్ప ఆ సుఖపడే రోజు మాత్రం ఎప్పటికీ రాదు అని కొంతమంది అంటూ ఉంటారు. సుఖపడే రోజు వచ్చినా కష్టపడే రోజు వచ్చినా అన్నీ అనుభవించేదే మనిషి. జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే రెండు మార్గాలున్నాయి. మన సమస్యలు ఎవ్వరికీ చెప్పకూడదు, ఇతరుల సమస్యలలో తలదూర్చకూడదు. అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావు.
ప్రతి మనిషి జీవితంలో మీ మేలు కోరేవారెవరో, మీ కీడు కోరేవారెవరో తెలుసుకునేందుకే అప్పుడప్పుడు మీకు ప్రతికూల పరిస్థితులను కలిగిస్తాడు ఆ భగవంతుడు. నమ్మడం కష్టమైనా ఇది నిజమే. ఎందుకంటే నీకు అనుభవాలు కలగాలి అని, నీ జీవితంలో నువ్వు ఎలా గెలుస్తావు అన్నది భగవంతుడు చూస్తూ ఉంటాడు. నీలో ఉన్న సామర్థ్యాన్ని బయట పెట్టడానికే భగవంతుడు ఇలా చేస్తాడు. తల్లి, ఈరోజు ఈ Sai మీద నమ్మకంతో సాక్షాత్తు ఆ అంజన్న స్వామిని, కేసరి నందనుడిని తాకావు. అదృష్టం పట్టబోతుంది. నువ్వేమీ కంగారు పడకు. నీకు రాజయోగం మొదలు కాబోతుంది. ఈరోజు సాక్షాత్తు ఈ సాయినే నీ ముందుకొచ్చి చెప్తున్నాడు. జాగ్రత్తగా విని దీనిని ఆచరించి జీవితంలో అడుగేయి. అప్పుడే నీకు అన్ని విజయాలు కలుగుతాయి అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.